ఇది వరంగల్ నగరం హంటర్ రోడ్లో ఉన్న kakatiya zoological park. తెలంగాణలో ఉన్న రెండో జూ ఇది. ప్రతి జూలో ఉన్నట్లే ఇక్కడ కూడా నాలుగు వందలకు పైగా రకాల జంతువులు, పక్షులు ఉన్నాయి. కానీ ఈ జూకి మరో స్పెషాలిటీ ఉంది. అదే animals and birds breeding. Kakatiya zoo park ప్రజలకు విజ్ఞానం, వినోదాన్ని పంచడంతో పాటు అనేక జంతు, పక్షి జాతులు అంతరించిపోకుండా సంతానోత్పత్తి చేస్తోంది. తొంభై రెండు ఎకరాల్లో ఉన్న ఈ జూలో సహజ సిద్ధ అటవీ వాతావరణ పరిస్థితులను ఏర్పాటు చేసి జంతువుల్లో సంతానోత్పత్తి చేస్తుంటారు. రెండు వేల పద్నాలుగులో ఈ జంతు పక్షి జాతుల బ్రీడింగ్ సెంటర్ ప్రారంభమైంది. స్పాట్ డీర్, కృష్ణ జింక, నీల్గై, సాంబార్ జింక, మౌస్ డీర్ ఇలా ఎన్నో రకాల జింక జాతుల బ్రీడింగ్ ఇక్కడ ఎక్కువగా జరుగుతోంది. నిప్పుకోడి, కొండగొర్రెలు, మొసళ్ళు, తాబేళ్లు కూడా ఈ బ్రీడింగ్ జాతుల లిస్టులో ఉన్నాయి. అడవి కోళ్లు, నెమళ్ళు, రామచిలుకలు లాంటి ఇరవై ఆరు రకాల పక్షి జాతుల సంతానోత్పత్తి జరిగింది. ఇలా పుట్టిన జంతువులు, పక్షులను తెలుగు రాష్ట్రాల్లోని ఇతర జూ పార్కులకు పంపిస్తామని, మరికొన్నింటిని అడవుల్లో వదిలిపెడతామని Kakatiya zoo park doctor Praveen Kumar తెలిపారు.
మనకు ఇక్కడ అంటే వేరే వేరే జూ పార్కులలో కానీ వేరే వేరే బయట అడవులలో కానీ తక్కువగా ఉండేటివి ఇక్కడ మన దగ్గర కొండ గొర్రెలు ఉన్నాయి. ఆ కొండ గొర్రెలు మనకు ఇక్కడ మంచి బ్రీడింగ్ జరుగుతూ ఉంది. మా వేరే వేరే జూ పార్కులలో కూడా దానికి రిక్వైర్మెంట్ అవసరం ఉండడం వల్ల దాని మీద కొంచెం శ్రద్ధ తీసుకొని వాటిని మనము చౌసింగా మనకు వేరే వేరే అడవులలో అక్కడ ఇక్కడ దొరికిన వాటిని దీన్ని మనం ఇక్కడ సంతానోత్పత్తి చేసి కొన్ని జూలకు ఇవ్వడము, ఆ జూలకు మనం వా వాళ్ళకి ఇవ్వడం వల్ల అక్కడ నుంచి మనకు కొన్ని జంతువులను మనకు ఎక్స్చేంజ్ ఆఫర్లో తీసుకోవడం జరుగుతూ ఉంది.
పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వన విజ్ఞాన కేంద్రంగా ప్రారంభమైన ఈ Zoo Park రెండు వేల ఏడులో స్మాల్ జూగా మారింది. ఇప్పుడు మీడియం జూ పార్క్గా కొనసాగుతోంది. అడవుల్లో ఉండే సాధారణ వాతావరణ పరిస్థితుల వల్ల జంతువులు, పక్షుల్లో ఎలాంటి సమస్య లేకుండా ఇక్కడ బ్రీడింగ్ జరుగుతోందని హనుమకొండ డిఎఫ్ఓ శ్రీలత వివరించారు.
సో బ్రీడింగ్ ప్రోగ్రామ్స్ ఏంటంటే మనకి వైల్డ్లో కాకుండా జూలో కూడా వాటికి వైల్డ్లో ఉన్న సిచ్యుయేషన్ క్రియేట్ చేయడం వల్ల అవి ఎటువంటి స్ట్రెస్ లేకుండా రీప్రొడక్షన్ చేయడం జరుగుతుంది. సో దానిలో భాగంగా మనకి మౌస్ డీర్ సక్సెస్ఫుల్ బ్రీడింగ్ జరుగుతుంది, ఆస్ట్రిచ్ సక్సెస్ఫుల్ బ్రీడింగ్ జరుగుతుంది, ఇంకొన్ని బర్డ్స్ కూడా మనకి సక్సెస్ఫుల్ బ్రీడింగ్ జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల మనకి ఏంటంటే జెనెటిక్ వేరియేషన్ ఇంప్రూవ్ చేయడంలో కానీ, స్పీషీస్ నెంబర్ ఇంప్రూవ్ చేయడంలో కానీ మనకి సహాయపడుతుంది. దాంతోపాటు మనకి నెంబర్ ఒకసారి రీచ్ అయిన తర్వాత దాన్ని మనం ఎక్కడైతే అడవి ప్రాంతంలో ఎక్కడైతే వాటి పాపులేషన్ తక్కువగా ఉందో వాటిని మళ్ళీ మనము అడవిలోకి రిలీజ్ చేయడం ద్వారా అడవిలో వాటి నంబర్స్ పెరగడంతో పాటు వాటి పాపులేషన్ పెరిగి జీవ వైవిధ్యం పెంపొందించడానికి ఉపయోగపడుతుంది.